Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈరోజు మనం సుంకన్న దగ్గర ఉన్నాం. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి. మళ్ళీ ఎట్లా ఉండవో తెలుసుకుందాం అన్నతో మాట్లాడి. నమస్తే అన్న.
నమస్తే భాష.
ఎట్లన్నా ఇప్పుడు కేటగిరీలో ఇప్పుడు ఏడు వరకు వచ్చాయి మీ ఎద్దులు?
దగ్గరికి దింపాలనుకుని కొద్దిగా నెల లేదు, ఇంకో నెల లేదు.
ఓ నెల. ఇప్పుడు బ్యాటర్లు ఏమైనా చేస్తున్నారా?
బ్యాటలు సరే.
వేటాలు వేయడం తక్కువ, వర్షం పడే కదా, వేటాలు కొంచెం తక్కువ వేసినాం.
అవు. ఉమ్.
వర్షం గురించి ఇంకా నెలలోనే కవర్ వేసుకున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం ఉల్వలు ఇంకేమేమి పెడుతుంది దానా?
పూలు, ఖర్జూరు, కొబ్బరి, బెల్లం, నూనె అంతే.
ఉమ్.
కూరగాయలు లైట్గా
కూరగాయలు. ఉమ్. ఇప్పుడు బ్యాటర్లు తొక్కుతున్నాయా? ఇప్పుడు లైన్లో ఉన్నాయా కొద్దిగా?
లైన్ తక్కువ వేసినాము.
ఉమ్.
కొంచెం వానలు ఎక్కువ కదా, కోట్లు లేవు ఎక్కడ.
అవు, వర్షాలు పడినందుకు కో ఉమ్.
వర్షం పడి ఇబ్బంది పడినాం అంతే, లేకుంటే బాగుండే స్కూల్ కాడ. కానీ అదే ఇది అవుతుందని పిల్లలు అరుస్తారు టీచర్లు అని ఇక్కడ తగ్గించినాం అంతే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు కేటగిరీలో ఫస్ట్ ఎక్కడ ఎక్కడ దిగుతారు? గోనెలకి ఏమైనా వస్తారా?
గోనెలా వద్దంటున్నాడు మా డ్రైవర్ కొత్తూరు సీనన్న.
ఉమ్. ఉమ్.
బాబు జ్వరం వచ్చిందమ్మా?
బామ్మ తిప్పన వద్దు, ఇది కొంచెం లైన్లో బస్సు ఉంది అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
కొత్త పల్లె ఆట అయినా దింపేస్తాం.
ఓకే ఓకే. సైజు ఇప్పుడు ఎంత ఉంటాయి ఇవి సైజులు?
అరవై ఒకటిన్నర ఉంటాము భాష ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
అరవై ఒకటి, అరవై రెండు దగ్గర ఉంటాయి.
అరవై రెండు లేకుంటాయి నాకు తెలిసి.
ఉమ్.
అరవై ఒకటిన్నర గ్యారెంటీ, ఎవరన్నా కొంచెం ఉంటాయి.
అరవై ఒకటిన్నర. ఉమ్, ఓకే.
ఉండు ఉండు,
మళ్ళీ బ్యాటర్లు ఎప్పుడు వేస్తారన్నా?
బ్యాటర్లు వేస్తాము రేపు నుంచి స్టార్ట్ చేసినాము. ఆల్రెడీ రెండు బ్యాటర్లు వేసినాము ఆల్రెడీ, రేపు కూడా వేస్తాం.
ఉమ్. రేపు వేస్తారా?
మా మా పెద్ద మనిషి డ్రైవర్కి పని ఉందని ఎలా రాలే రాలే.
ఆ, రా- రాలేదు, వీలేదు.
ఆయన ఆయన వస్తే రేపు ఇంకా మళ్ళా ఆరు గంటలకి ఇడిచేదే, ఏమి ఇబ్బంది లేదు.
ఉమ్. ఓకే ఓకే.
రేపు వస్తే
ఓ. ఇప్పుడు ఓన్లీ టైరు లైట్ డ్రై చేసుకొని తిరుగుతున్నారు బ్యాటర్లకి.
తిరుగుతున్నాం.
ఉమ్. ఓకే.
ఆల్రెడీ ఇంకా ఆరాయి కూడా వేసినాం. అయినా కొద్దిగా ఇప్పుడు మనకి గ్యాప్ పడిందని మా ఎదురు ఇబ్బంది లేకుండా వాటికి దింపాలనే
ఉమ్.
రేపు అలాగే రెడీ చేసింది బేటలు అన్ని.
రేపు అలా రెడీ చేసినాము, వాగిస్తాం.
అవు, పందెం బంద్ అయిన దానికి.
బంద్ అయింది ఇంకా అప్పటి నుంచి ఎద్దులు ఇంకా బంద్,
ఉమ్.
వర్షాలు పడి బేటలు.
వర్షం పడి బంద్. అప్పటి నుంచి బేటాలకి సలే ఇంకా అంతకుముందు రెడీ చేసినాము, వదిలిపెట్టినాము.
ఉమ్. ఉమ్.